హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel. మా మిన్నుని వాళ్ళ డాడీని ఇద్దరిని స్కూల్కి పంపించేసి ఇంకా హాయిగా ఉండొచ్చులే అనుకుంటే మా జున్ను అయితే నాతో 3 చెరువుల నీళ్ళు అయితే తాపిస్తుంది. స్కూల్స్ స్టార్ట్ అయ్యే వరకు ఎప్పుడెప్పుడు స్కూల్స్ స్టార్ట్ అవుతాయా, మా మిన్ను గారిని స్కూల్కి పంపించి ఇంకా మా జున్నుని చూసుకోవచ్చులే అనుకున్నాను. కానీ మా మిన్ను కంటే డబ్బులు అల్లరి చేస్తుంది. మా జున్ను అయితే ఒక్క చోట ఉండదండి కుదురుగా. చూసారా, వాకర్లు పెడితే అక్కడ 3 పూల కుండీలు ఉంటే వాటిలో ఉన్న మట్టే కావాలంట. ఎన్నిసార్లు పక్కకు లాక్కొచ్చినా మళ్ళీ మళ్ళీ వెళ్ళిపోతుంది. ఒకే చోట ఎంతసేపు ఉంచుతాంలే అని కొద్దిసేపు అయితే అలా వాకర్లో అయితే 10-15 మినిట్స్ అలా ఆడిస్తూ ఉంటాను. తను కూడా కొంచెం తిరుగుతూ ఎంజాయ్ చేస్తుంది కదా. మట్టిలో ఆడితే మంచిదే అంటారులే, కానీ వీళ్ళైతే నోట్లో పెట్టేసుకుంటారు కదా, అదే నా భయం. మా మిన్ను అయితే స్కూల్కి వెళ్ళినప్పటి నుంచి ఇంట్లో అయితే చాలా బోర్ కొట్టేస్తుంది. తను ఉంటే ఏదో ఒక అల్లరి చేసి మాకైతే బాగా టైం పాస్ చేసేది. తను లేకపోతే మా మిన్ను జున్నుకి నాకైతే చాలా చాలా బోర్ కొడుతుంది. తను ఎప్పుడెప్పుడు వస్తుందా అని అయితే తన కోసమే ఎదురు చూస్తూ ఉంటున్నాము. మా జున్ను అయితే వాళ్ళ అక్క అంటే చాలా ఇష్టం మా జున్నుగాడికి. వాళ్ళ అక్క ప్రజెన్స్లో అయితే ఎప్పుడు నవ్వుతూనే ఉంటుంది. తను ఏ పని చేసినా తను తన పక్కన ఉంటే చాలనుకుంటుంది. కొంచెం కాళ్ళు వచ్చి నడవడం స్టార్ట్ చేస్తే ఇంకా తను ఎటు వెళ్ళినా తన వెనకే ఉంటుంది అనుకుంటా మా జున్నుగాడు. నేనేమో ఆ వాకర్ని ఇటు లాక్కురావడం, తనేమో మళ్ళీ ఎటు పూల కుండీలు ఉన్నాయా అని చూసుకొని అటు సైడ్కి అయితే వెళ్ళిపోతుంది. వెనుకున్న ముందు దగ్గరికి వెళ్తుంది, అసలు ఎటు పడితే అటు తిరుగుతూనే ఉంటుంది. కానీ లాస్ట్కి అయితే ఆ పూల కుండీ దగ్గరికే వెళ్తుంది. వాటిలో అయితే చేయి పెట్టి పెట్టి తన చేయి మొత్తాన్ని అయితే మట్టి మట్టి అయితే చేసేసుకుంది. ఇంక ఇలాంటి మరిన్ని మినీ బ్లాగ్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ చూసి వెళ్ళిపోతే ఎలా అండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి కదా. ప్లీజ్ మా లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయండి.